తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీ. వరుస ఫిర్యాదుల నేపథ్యంలో కార్యాలయ పనితీరును స్వయంగా పరిశీలించిన కలెక్టర్ క్రయ విక్రయాల పత్రాల రిజిస్ట్రేషన్లలో ఆలస్యం జరుగుతుందన్న ఫిర్యాదులపై స్పందన. ఫైళ్లు రిటర్ను ప్రక్రియలో జాప్యం జరుగుతోందని కలెక్టర్ దృష్టికి వచ్చిన అంశం. జిల్లాలో అత్యధిక ఆదాయం వచ్చే సబ్ రిజిస్టర్ కార్యాలయముగా రేణిగుంట గుర్తింపు. ఫిబ్రవరి ఒకటి నుంచి మార్కెట్ విలువ పెరగడంతో రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరిగినట్లు వెల్లడి. రోజుకు వందల సంఖ్యలో రిజిస్ట్రేషన్లు, సిబ్బంది కొరత, సాంకేతిక లోపాలతో జాప్యం, రిజిస్ట్రేషన్ ఆలస్యం, అధిక ఫీజులు, ఆన్లైన్ లోపాలపై ఫిర్యాదు చేయవచ్చన్న కలెక్టర్. ఫిర్యాదులను తక్షణమే పరిష్కరిస్తామని స్పష్టం. స్లాట్ బుకింగ్, డాక్యుమెంట్ల స్కానింగ్, రిజిస్ట్రేషన్ విధానంపై సమీక్ష. సర్వర్ పనితీరు మెరుగుపరచాలని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు. పెండింగ్ ఫైళ్లను వెంటనే పరిష్కరించాలని సిబ్బందికి సూచన. ప్రజలు గంటల తరబడి వేచి ఉండకుండా సమయపాలన పాటించాలని ఆదేశం. అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. అవసరమైన చోట అదనపు సిబ్బంది, అదనపు కౌంటర్లు ఏర్పాటు చేయాలని ఆదేశం. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకత తప్పనిసరిగా ఉండాలన్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు.
తీరు
తనిఖీ చేయడం జరిగింది. సపరేట్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. మనకి ఆ, రాష్ట్రంలోనే అత్యంత ఆ, అంటే ఎక్కువగా రెవెన్యూ జనరేట్ చేసే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఒకటి.
కొద్దిగా వెనకలకి.
అదేవిధంగా ఇక్కడ ఆ, గత కొద్ది నెలలుగా కొన్ని కంప్లైంట్స్ రావడం, ఇంటర్నల్గా ఇష్యూస్ ఉండటంతో వాటిని ఆల్రెడీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని అవి ప్రక్షాళన కూడా చేసింది.
ధనుష్ అనా అనా
ఇప్పటికే ఇదివరకు ఉన్నటువంటి ఒక ఎస్ఆర్ఓని కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
అనా.
అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఇతర ఆ, ఆ, కొంతమంది ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళని కూడా అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. మిగతా ప్యారలల్ గా అదర్ యాక్షన్స్ కూడా వాళ్ళ మీద తీసుకోవడం. ముఖ్యంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు డాక్యుమెంట్ ప్రజెంట్ చేసినట్లయితే వెంటనే మన సబ్ రిజిస్ట్రార్స్ కూడా వాటిని ఆ, తీసుకొని వెంటనే వాటిని ప్రాసెస్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ ఎటువంటి ఆ, అవినీతికి కానీ అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ప్రతి ఒక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ఆ, ప్రభుత్వం ఆ, ఆ, నాకు అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ తనిఖీ చేసి లోపల ఎట్లా చేస్తున్నారు ఏంటి ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఆ, ఏదైతే మనకి టెక్నికల్ ఇష్యూస్ కూడా చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామ కంటాల్లో రిజిస్ట్రేషన్స్ కానీ అనంతపురం లేఅవుట్స్లో రిజిస్ట్రేషన్స్ కానీ కొన్ని సర్క్యులర్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం తీసుకొని వాటిని కూడా సులభతరంగా చేసే విధంగా ఎటువంటి కంప్లైంట్స్ వచ్చే రాకుండా ఆ, ఉండేటట్టు ప్రజలకి ఆ, మంచి ఆ, ఆ, సదుపాయాల్ని, సౌకర్యాన్ని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది కాదు గురి కాకుండా. ఎందుకంటే రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్తో వస్తారు. అయ్యేంత వరకు మళ్ళీ కరెక్ట్గా అయిందా లేదా, లేదా ఇంకా ఏదన్నా రైటింగ్ అప్పుడు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా ఉంది. అందుకనే మన వాళ్ళు మోర్ ఆఫ్ అసిస్టెన్స్ చేస్తూ వాళ్ళది ఎక్కడ తప్పులు లేకుండా మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసే విధంగా కూడా ఆఫీసర్స్ అందరికి కూడా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి all the sub staff and also other subordinate staff అందరికి కూడా మనము ట్రైన్ చేస్తున్నాం. ఫర్దర్గా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖ వారు ఆ, బాగా పనిచేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం.
రాజా.
కానీ అది ప్రాపర్గా సైంటిఫిక్గానే అనలైజ్ చేసి ఆయా వాస్తవ పరిస్థితులు బట్టి వాల్యూ పెంచిన చోట, పెరిగిన చోట విలువను బట్టి ఆ, మనం పెంచడం జరుగుతుంది.
గారు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్కి సర్ప్రైజ్ విజిట్కి రావడం జరిగింది. గత కొంతకాలంగా ఈ ఆఫీస్ చుట్టూ చాలా కాంట్రవర్సీ ఉండేది. దానివల్ల ఏంటంటే కలెక్టర్ గారు ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇన్ఫామ్ చేయకుండా సర్ప్రైజ్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం ఇంటరాక్షన్ అయ్యారు మామూలు పబ్లిక్ తోటి, డాక్యుమెంట్ రైటర్స్ తోటి, స్టాఫ్ తోటి. అండ్ బై అండ్ లార్జ్ ఈ వన్ మంత్లో చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయింది. రెవెన్యూ కూడా గత మూడు రోజుల్లో కంపేర్ చేస్తే దగ్గర దగ్గర మూడు కోట్ల పై చిలుకు రెవెన్యూ వచ్చింది రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఇంకొకటి కలెక్టర్ గారు పాయింట్అవుట్ చేసింది ఏంటంటే కొంత డాక్యుమెంట్స్ రిటర్న్ డిలే అవుతున్నట్టు పబ్లిక్ కంప్లైంట్ చేశారు. అది ఓన్లీ నిన్న మొన్న మాత్రమే జరిగింది. అంతకు ముందంతా కూడా ఆల్మోస్ట్ సేమ్ డేనే document almost return document register అయిన తర్వాత వన్ అవర్లోనే రిటర్న్ చేస్తున్నారు అందరూ. నిన్న మొన్న ఏంటంటే ఈ మార్కెట్ వాల్యూ పెంపుదల ఉంది కాబట్టి ఒకటో తేదీ నుంచి కొంత వాల్యూమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ కూడా ఎక్కువయ్యాయి. దానివల్ల ఏంటంటే వీళ్ళకి స్టాఫ్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల కొంత డిలే అయిన మాట వాస్తవం. అది ఈ రోజు రేపట్లో సెట్ అయిపోద్ది. ఇంకొకటి ఒకటవ తేదీ నుంచి మార్కెట్ వాల్యూ కూడా పెంచుతున్నారు. ఈ పెంపుదల కూడా ఏంటంటే ఎక్కడైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండి కొంత రోడ్ కనెక్టివిటీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్న చోట మాత్రమే ఒక twenty to twenty five percent పెంచుతున్నాం. మిగిలిన రిమోట్ ఏరియాస్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెంచుతున్నాం. ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఒక గవర్నమెంట్ కొంత అంటే వాల్యూమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఎక్కువ ఉంది, స్టాఫ్ హ్యాండిల్ చేయలేని పక్షంలో రెండుగా స్ప్లిట్ చేసే ఆలోచనలో కూడా ఉంది. బహుశా ఇది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల ఆర్డర్స్ అయ్యే పరిస్థితి ఉంది. పబ్లిక్ నుంచి కానీ మీ దగ్గర నుంచి ఏదైనా ఉంటే you can ask. నా స్పెసిఫిక్ డాక్యుమెంట్లో ఎక్కడైనా తప్పు జరిగినట్టున్నా లేదంటే ఏదైనా స్పెసిఫిక్ గ్రీవెన్స్ ఉన్నా మీరు తీసుకురావచ్చు, దాన్ని హ్యాపీగా ఎగ్జామిన్ చేసి డిస్పోజ్ చేస్తాం.
పని చేయకపోవడం అనేది ఏముండదు. నాకు జనరల్గా అయితే నేను పబ్లిక్ నుంచి రెగ్యులర్ కాల్స్ తీసుకుంటున్నాను, నాకు అటువంటి కంప్లైంట్ అయితే ఎప్పుడు రాలే. అది ప్రాబ్లం. గత కొంతకాలంగా నేను సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే ఒకటి రెండు సర్ప్రైజ్ చేస్తానని సార్ అన్నవారు, అదే యాక్సిడెంటల్గా ఈరోజు వచ్చారు అంతే. దానికి దీనికి సంబంధం లేదు. గారు కూడా అదే సీరియస్ అయ్యారు. సార్ వచ్చే లోపల ఎవరో ఒకరిద్దరు సంబంధం లేని వాళ్ళు లోపల ఉంటారంట. సార్ కూడా స్ట్రిక్ట్ వార్న్ చేశారు. ఏ షోకాజ్ నోటీస్ కూడా ఇమ్మన్నారు. డాక్యుమెంట్ రైటర్లు అంటే డాక్యుమెంట్ రైటర్లు అంటే ఎవరు లేరు, పబ్లిక్ ఎవరు డాక్యుమెంట్ వాళ్ళు రాసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు డాక్యుమెంట్ రైటరా లేదంటే రిజిస్ట్రేషన్కి వచ్చిన పబ్లిక్ మనకు తెలిసే అవకాశం లేదు. కాబట్టి మనం ఎవరిని కూడా ఆఫీస్ లోపలికి రావద్దని చెప్పే పరిస్థితి అయితే లేదు. బట్ అంతే, వాళ్ళ స్టాఫ్ అక్కడ వరకే తప్ప మా క్యాబిన్ లోపలికి రావడం అనేది తప్పు. దానికి సబ్ రిజిస్టర్ కూడా కలెక్టర్ గారు సీరియస్గా చెప్పారు దాని గురించి కూడా. యాక్చువల్లీ షోకాజ్ నోటీస్ కూడా ఇమ్మన్నారు. ప్రిస్క్రైబ్డ్ ఎవరి డాక్టర్ ఏ మీకు పీడీ చెప్పేది వినండి, అది సెల్ఫ్ సెల్ఫ్ నావిగేటింగ్. అది సిస్టమ్ ముందర కూర్చుంటే ఏమాత్రం కొంచెం అవగాహనలోనే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ వాళ్ళకి కాదు అంటే తెలిసిన వాళ్ళ ద్వారా హెల్ప్ తీసుకుని చేసుకోవచ్చు. టెంప్లెట్స్ కూడా అన్నీ కూడా పీడీఏలో పెట్టుండాయి. ఏ వాళ్ళకి ఏ డాక్యుమెంట్ కావాలంటే వాళ్ళు జనరేట్ చేసుకోవచ్చు. లేదు అది కూడా ఇబ్బంది అయినప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకోవచ్చు. అది వాలంటరీ, వాళ్ళు ఎంత ఇచ్చుకుంటారు అనేది మనకు సంబంధం ఉండదు. దానికి గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన ఫీజు కూడా ఏముండదు.
ఇన్ఛార్జీలు
రెగ్యులర్ సబ్ రిజిస్టరే.
రెగ్యులరా?
మామూలుగా పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఏంటంటే ఏదో జరుగుతున్న ఇది ఉంటుంది అంతే. ఏ అట్లేం లేదు. మీకు గత వన్ మంత్ నుంచి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
అధికారులు అతను లేనప్పుడు అంతకుముందు రచ్చలు కూడా జరిగాయి కదా సార్.
ఎక్కడ అమ్మా? అది అది పర్సన్ స్పెసిఫిక్ అది.